ఓం గం గణాధిపతయే నమః. ఐం సరస్వత్యై నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శరదిందు సమాకారే పరబ్రహ్మస్వరూపిణే వాసరాపీఠనిలయే సరస్వతీ నమోస్తుతే. ఓం వాగర్ధావివ సంపృక్తో వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా ఈ యొక్క డిసెంబర్ మాసంలో పదహారో తేదీన రవి తన యొక్క రాశిని మార్చుకుంటూ వృశ్చిక రాశిలోంచి ధనస్సు రాశిలోకి సంక్రమించేటటువంటి సమయము పుష్యమాసముగా మనము చాలా విశేషమైనటువంటి పండగగా భావిస్తాము. ముఖ్యంగా వైష్ణవ సాంప్రదాయంలో అటు వెంకటేశ్వర స్వామి వారికి, సీతారామచంద్రమూర్తికి, అలాగే కృష్ణుడికి, హనుమంతుల వారికి చాలా విశేషమైనటువంటి పండగగా చేసేటటువంటి మాసము ఈ యొక్క పుష్యమాసము. గోదాదేవిని కూడా చాలా విశేషంగా అర్చిస్తూ భగవంతుడికి సమస్త మానవాళి అంతా కూడా, సమస్త జీవులన్నీ కూడా సుఖంగా ప్రశాంతంగా ఈ భూమి మీదకి వచ్చినందుకు పూర్వ పుణ్య పూర్వజన్మల్లో చేసుకున్నటువంటి పుణ్యఫలాలన్నీ కూడా రావాలని ఆశిస్తూ ఎన్నో శ్లోకాలు, స్తోత్రాలు, మంత్రపఠనాలతో, ధూప దీప నివేదనలతో, ఉపవాస దీక్షలతో, అలాగే ఉదయాన్నే చక్కగా బ్రాహ్మీ ముహూర్తానికే నిద్రలేచి చాలామంది, ఎక్కువ శాతం మంది మన యొక్క ఈ భరతఖండంలో సనాతన ధర్మాన్ని ఆచరించేటటువంటి ప్రతి వ్యక్తి, ప్రతి కుటుంబము కూడా చాలా ఆనంద పారవస్యముతో జరుపుకునేటటువంటి పండుగ దినము ఈ యొక్క దినములో పుష్యమాసము. ఈ యొక్క సమయంలోనే డిసెంబర్ పదహారవ తేదీ నుండి జనవరి పదమూడవ తేదీ వరకు కూడా సమస్త జీవరాశుల్ని పరిపాలించేటటువంటి జీవాన్ని, శక్తిని, ఆత్మ చైతన్యాన్ని, మానసిక చిత్త చాంచల్యాన్ని దూరం చేసి తన యొక్క శక్తివంతమైనటువంటి కాంతి పుంజముల చేత చక్కగా అందరి యొక్క ఆత్మ నిగ్రహ శక్తులని, ఆత్మలని ఆ యొక్క స్వామివారు పరిపాలిస్తూ దివ్య తేజస్సుని కలిగించే విధంగా ఉండేటటువంటి మాసము ఈ యొక్క ధనుర్మాసము అంటారు. సూర్యుడు ధనస్సు సంక్రమణం ఈ నెల డిసెంబర్ పదహారవ తేదీన మూలా నక్షత్రంలో ఆయన సంచరిస్తాడు. దాదాపుగా ఒక పదమూడు రోజులు.
ఆ తదుపరి అంటే ఇరవై తొమ్మిది ముప్పయో తేదీ వరకు కూడా మూలా నక్షత్రంలో పరిపాలిస్తాడు. మరి ఈ నక్షత్రాధిపతి కేతువు సింహరాశిలో చక్కగా తన యొక్క స్వక్షేత్రంలో అంటే రవి యొక్క స్వక్షేత్రంలో ఉండి పరిపూర్ణమైనటువంటి పుణ్య ఫలాలన్నీ కూడా ప్రసాదించేటటువంటి సమయంగా మనం చెప్పుకోవచ్చు. అలాగే తదుపరి రవి తర్వాత పదమూడు రోజులు కూడా పూర్వాషాఢ నక్షత్రంలో తన యొక్క సంచారాన్ని కావిస్తూ ధనాన్ని, సంతానాన్ని, అట్లాగే వివాహాలని, ఇలాంటి యోగాలని, విశేషమైనటువంటి పూజా పుణ్యఫలాలని పరిపక్వత కలిగింపచేసి ఆత్మ చైతన్య శుద్ధిని శక్తిని ప్రసాదించేవాడు ఈ సూర్య భగవానుడు. తదుపరి తొమ్మిదవ తారీఖు తర్వాత తన యొక్క సొంత నక్షత్రమైనటువంటి ఉత్తరాషాఢ నక్షత్రంలో సంచరిస్తూ మానవాళందరికీ కూడా ఎంతో శుభాన్ని చేకూర్చేటటువంటి మాసం ఇది. అయితే ఇదే రాశిలో దాదాపుగా కుజుడు కూడా ఇంతకు కొన్ని రోజుల ముందే ధనస్సు రాశిలో తన యొక్క సంచారాన్ని ప్రారంభం చేశాడు. అంటే రవి కుజులు ఇద్దరూ అగ్ని తత్వాన్ని ప్రసాదించేటటువంటి చాలా హార్షబుల్లు, కోపోద్రిక్తమైనటువంటి, ఆవేశపూరితమైనటువంటి, ఉష్ణవంతమైనటువంటి గ్రహాలు. మరి అది ఉష్ణతత్వపు రాశి కూడా అయింది ధనస్సు రాశి. అగ్నితత్వపు రాశిలో రెండు అగ్నితత్వపు గ్రహాలు ఉండటం చాలా వరకు కూడా మరి యొక్క స్థానాన్ని మన యొక్క జ్యోతిష్య శాస్త్రంలో ఉన్నతమైనటువంటి న్యాయస్థానాలకి, అట్లాగే విద్యాలయాలకి, ప్రొఫెసర్సు, న్యాయవాదులు, న్యాయస్థానాలు, జడ్జిలు, సమావేశాలు జరిపేటటువంటి పెద్ద పెద్ద ఆడిటోరియంసు, పూజా యజ్ఞాదులు, అట్లాగే హోమాదులు జరిగేటటువంటి పెద్ద పెద్ద ప్రదేశాలని, అలాగే మనం పూజ చేసుకునేటటువంటి పూజ గదుల్ని, ఇలా ఎన్నో విశేషమైనటువంటి అట్లాగే దూర ప్రయాణాలని, ముఖ్యంగా విదేశాలలో నివసించేటటువంటి మానవీకుల మీద ఈ యొక్క రవికుజుల యొక్క ప్రభావము అత్యంత తీవ్రంగా ఉండబోతోంది. ముఖ్యంగా రాజకీయ నాయకులు, మిలిటరీ, పోలీస్ ఉన్నతాధికారులు, డాక్టర్లు, ఎవరైతే వైద్యశాస్త్రంలో మెదడుకి సంబంధించినటువంటి డాక్టర్లు అంటే మైండ్కి, నర్వస్కి సంబంధించినటువంటి, అట్లాగే శస్త్రచికిత్సలు ఎవరైతే సర్జన్స్ ఉంటారో వారికి సంబంధించి, ఆయుర్వేదంలో కూడా నూతన విప్లవము, ఆయుర్వేదానికి సంబంధించిన మందులు అవసరమయ్యేటటువంటి రోజులు మరి ఈ తొంద ఈ యొక్క నెల రోజులు కూడా అలాంటి పరిస్థితి రాబోతోంది. ఎన్నో ప్రయాణాల యందు ఆకస్మికంగా ఎన్నో రకాలైనటువంటి దుస్సంఘటనలు, దుర్ఘటనలు కూడా జరిగేటటువంటి సమయం ఇది. ఎన్నో ప్రమాదాలు, ఆయుర్గండాలు, అట్లాగే తీవ్రమైనటువంటి తలనొప్పులు, కీళ్ళవాతాలు, నడున్నొప్పులు, అట్లాగే మూర్ఛపు వ్యాధులు, మరి శిరో సంబంధితమైనటువంటి ఎన్నో దోషాలు, సయాటికా నొప్పులు కానివ్వండి, ఇలాంటివి అనారోగ్యాలు, అట్లాగే ఉష్ణతత్వపు గ్రహం కాబట్టి తీవ్రమైనటువంటి అలసట, కళ్ళు తిరగటము, అట్లాగే ఈ మా మర్మగర్భితమైనటువంటి మర్మాంగ అవయవాలకి సంబంధించినటువంటి కొన్ని అనారోగ్య దోషాలు కావచ్చు, ద్వితీయ వివాహాల పరంగా కొన్ని సంఘటనలు మరి ఇబ్బంది కలగచ్చు. వృషభ రాశి వృషభ రాశి వారికి ఈ యొక్క డిసెంబర్ మాసము పదహారవ తేదీ నుంచి జనవరి పన్నెండవ తేదీ పదమూడవ తేదీ వరకు కూడా మరి గ్రహస్థితిని కనుక గమనించినట్లయితే ద్వితీయంలో ఉన్నటువంటి గురువు, లాభస్థానంలో ఉన్నటువంటి శని భగవానుడు, దశమంలో ఉన్నటువంటి రాహువు కాస్త అనుకూలమైనటువంటి ఫలితాలని ప్రసాదిస్తున్నారు అని చెప్పుకోవచ్చు. అంటే ఆర్థికంగా కావచ్చు, లేకపోతే కాస్త సంతానపరంగా కావచ్చు, కుటుంబంలో కొత్త కొత్త విషయాల యందు ఆసక్తి చూపించటం, అకస్మాత్ అకస్మాత్తుగా తండ్రి పరంపర నుంచి ఏదైనా ధనము మీకు దొరకటము, లేకపోతే నిధి లభించటము, ధనము రావటము, లేకపోతే మీరు ఒకప్పుడు చేసినటువంటి అంటే ఫ్రెండ్స్కి మీరు చేసినటువంటి సహాయం, డబ్బు సహాయం కావచ్చు, మాట సహాయం కావచ్చు, ఇప్పుడు మిమ్మల్ని అది కాస్త కొన్ని సమయాల్లో గట్టెక్కించే పరిస్థితి కలగచ్చు. అంటే ద్వితీయంలో ఉన్నటువంటి గురువు ధనపరంగా, ఆర్థికంగా, కుటుంబపరంగా మంచి వాక్కు, సంభాషణ, వీటి వలన మీకు కీర్తి, ప్రతిష్ట, మంచి ఫేము కలగటానికి గురు భగవానుడు కాస్త అనుకూలంగా ఉన్నాడని చెప్పవచ్చు. దీని ద్వారా మీరు ఉద్యోగరీత్యా చేసేటటువంటి ప్రయత్నాలలో మీరు నిరుత్సాహంగా ఉన్నప్పుడు ఒక్కసారిగా అకస్మాత్తుగా మీకు వెలుగు చిమ్మేటటువంటి అవకాశాలు రావటము, దాని ద్వారా చేస్తున్న ఉద్యోగంలో ఉన్నట్టుండి ప్రమోషన్ వచ్చి దానికి ఎవరో ఒకళ్ళు మీకు అగంతకంగా కాస్త సహకారం చేయటం, దాని ద్వారా మీకు అనుకూలమైనటువంటి పరిస్థితులు కలగటము, భాగ్యము అభివృద్ధి చెందటము, ఇలాంటివి కలగటానికి ఉద్యోగంలో కొన్ని మార్పులు చేర్పుల ద్వారా మీ ఆదాయ రాబడి పెరగడానికి అవకాశం ఉంటుంది. బ్యాంకింగ్ వ్యవస్థలో కూడా అంటే ఏదైనా రుణపరంగా మాట సహాయం చేయటము, లేకపోతే సంతకం చేసి అవతల వ్యక్తులకి మీరు కాస్త సహకరించటము, ఇలాంటివి కూడా జరిగే సంభ సంఘటనలు కూడా కలుగుతూ ఉంటాయి. అట్లాగే లాభంలో ఉన్నటువంటి శని భగవానుడు కూడా ఏదైనా సరే మీరు వృత్తి ఉద్యోగ వ్యాపారాదుల్లో కనుక ఏదైనా చేయదలుచుకున్నట్లయితే ఆ ఆలోచనలు మీకు సక్రమమైనటువంటి ఫలితాలు ఇవ్వటానికి శని భగవానుడు మీ యొక్క రాశిని చూస్తున్నాడు. కాబట్టి మీరు వ్యాపారపరంగా పెట్టేటటువంటి పెట్టుబడులు కానీ, లేకపోతే ఏదైనా పది రూపాయలు లాభం వస్తాయి, ఆ లాభం ద్వారా మేము ఏదైనా పెట్టుబడి పెట్టి వ్యాపారం చేయొచ్చు అని ఒకప్పుడు మీరు పెట్టినటువంటి డబ్బుల పరంగా కూడా లాభాలు కలిగే అవకాశం శని భగవానుడు ఇస్తున్నాడు. అంటే కొంచెం ఆలస్యం అవుతుందేమో కానీ ఇచ్చేటటువంటి లాభాలు మాత్రము చక్కగా వస్తాయి. తండ్రి దగ్గర నుంచి ఏదైనా సరే పెట్టుబడుల ద్వారా ఉన్నట్లయితే కనుక వాటి పరంగా షేర్స్ రావాలన్నా వస్తాయి. అంటే పెద్ద పెద్ద వ్యాపారాలు, పారిశ్రామికవేత్తలు కావచ్చు, ఉద్యోగాదుల ద్వారా మీకు వచ్చే పింఛన్ డబ్బులు కావచ్చు, ఇట్లా ఆర్థికపరమైనటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా మీకున్నటువంటి స్ట్రాటజీని బట్టి మీకు వచ్చే డబ్బులు మీకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా విద్యార్థులు, విద్యాస్థానంలో ఉన్నటువంటి కేతువు కాస్త మీ అనారోగ్య లోపాల వలన, ఇంట్లో కుటుంబ పరిస్థితులు సరిగ్గా లేకపోవటం వలన, మీకున్నటువంటి కొన్ని కళాత్మక విషయాల పట్ల ఆసక్తి వలన విద్యలో కొంత వెనకబాటు, కొంత విఘ్నాలు కలిగి మీకు మానసిక నిరుత్సాహం కలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి గణపతి ఆరాధన చేయండి. కేతు అనేటటువంటి వాడు మీకు విఘ్నాలు లేకుండా గణపతి అష్టోత్తరము కానీ గణపతి నామస్మరణం కానీ చేయటం ద్వారా ఓం గం గణపతయే నమః అనేటటువంటి నామాన్ని రోజుకి డెబ్బై సార్లు నూట ఎనిమిది సార్లు చదవండి. ఎటువంటి విఘ్నాలు చదువు చదువుకునే విద్యార్థులకి కలగవచ్చు కలగవు. అట్లాగే వృషభ రాశి వారికి ముఖ్యంగా ఈ సూర్య భగవానుడు ఆరోగ్యాన్ని, విద్యకి సంబంధించి, అట్లాగే కళలు కానీ లేకపోతే కొంతమందికి సంతానపరంగా కానీ ఎన్నో లోటుపాట్లు, ఇబ్బందులు కలిగి ఉన్నతమైనటువంటి చదువు పట్ల విద్యార్థులకైతే కనుక అవగాహన లేకపోవటము, తండ్రి యొక్క సహకారం లేకపోవటం, ఇంట్లో తండ్రికి ఏదైనా ఆపదలు వచ్చి వారు ఇబ్బందులు పడటం ద్వారా వీరి యొక్క ఉన్నతమైన చదువులకి బ్రేక్ పడటము, లేకపోతే ఉన్నత ప్రయాణాల రీత్యా చదువుకోవడానికి వెళ్ళేటటువంటి వాళ్ళకి మరి ఫ్లైట్స్ పరంగా ఏదైనా అవి గనక వాళ్ళకి సహకరించక ఉన్నట్టుండి ఆ ఫ్లైట్స్ డిలే అవ్వటము, దాని ద్వారా వీరి యొక్క ప్రయాణము మళ్ళీ తిరుగుబాటు అయ్యి ఇక్కడే ఉండటము, ఇలాంటివి ఎన్నో రకాలైనటువంటి ఆపదలు గవర్నమెంట్ పరంగా, అంటే గవర్నమెంట్ విద్యాలయాల్లో చదువుకునే వాళ్ళకి కొంత ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు కూడా కలిగే అవకాశం ఉంటుంది. వస్తాయి, మాకు వచ్చేటటువంటి రిజర్వేషన్ కోటా ద్వారా వచ్చే డబ్బు వస్తుంది అనుకుంటారు. కొంతమందికి ఉన్నతమైనటువంటి శ్రేణిలో మార్కులు రావటము, వారికి కూడా డబ్బులు పడాలి బ్యాంకులో అనుకుంటే ఆ డబ్బులు పడకుండా ఈ సూర్య భగవానుడు అష్టమంలో ఉండటం ద్వారా, కుజుడితో కలిసి ఉండడం ద్వారా అవతల వ్యక్తులు కాస్త దాన్ని డిలే చేయటము, మోసం చేయటము, ఇవ్వకపోవటం ద్వారా కూడా మీకు ఇబ్బంది పడుతుంది, ఇబ్బంది పడతారు. ముఖ్యంగా అష్టమ కుజుడు కొన్ని ప్రమాదాలని సూచిస్తాడు. అవతల వ్యక్తులతో కనుక మీరు సరిగ్గా మాట్లాడకపోయినా, అవతల వ్యక్తుల్ని పెట్టి మీరు తొందరపడి ఏదైనా పెట్టుబడులు పెట్టినా తప్పకుండా నష్టము పడే అవకాశం ఉంటుంది. కాబట్టి పెట్టుబడులు పెట్టే విషయంలో జాగ్రత్తగా ఉండండి. భార్య యొక్క సంపాదన కొంచెం వృద్ధి చెందుతుంది అనుకుంటారు, కానీ ముందు కాస్త కష్టాన్ని, నష్టాన్ని పడేటటువంటి పరిస్థితి భార్యాభర్తల్లో ఎవరికొకరికి కలుగుతుంది. ముఖ్యంగా భార్యాభర్తల మధ్య మాట్లాడినా చూసినా నిప్పురవ్వలు అంటుకునే విధంగా ఈ రవికుజులు అష్టమంలో ఉండటం మహాదోషకరమైనటువంటిది. అట్లాగే నెక్స్ట్ ఈ ఈ యొక్క బుధుడు ఇప్పటి వరకు కూడా వీరికి సప్తమంలో ఉన్నాడు. కాస్త డిసెంబర్ ఇరవై వరకు కూడా వ్యాపారంలో కొంచెం ధన నష్టము, పెట్టినటువంటి షేర్స్ కానీ లేకపోతే మీకు వస్తాయి అనుకున్నటువంటి ఉద్యోగరీత్యా మీకు ఏదైనా డబ్బులు వస్తాయి అనుకుంటే వాటిల్లో కానీ కాస్త అకస్మాత్తుగా నష్టపోయే పరిస్థితి, తెలియకుండా మీ యొక్క బుద్ధి వక్రించడం ద్వారా బుద్ధిని సరిగ్గా వాక్కురూపకంగా మీకున్న ఆలోచనలు, తెలివితేటలను ప్రదర్శించకపోవడం ద్వారా కూడా మీరు వ్యాపారంలో దెబ్బతినే పరిస్థితి, నష్టాలు స్వయంకృతంగా వచ్చే పరిస్థితి వస్తుంది. కొంచెం జాగ్రత్తగా ఉండాల్సినటువంటి పరిస్థితి. ఆఫ్టర్ ఈ నెల ఇరవై తర్వాత కాస్త బుధుడు ఎనిమిదిలోకి వచ్చినప్పుడు మీకు కొంత ఆర్థికపరమైనటువంటి విషయాలలో ఆకస్మికంగా నష్టపోయినటువంటివి మళ్ళీ తిరిగి వచ్చే అవకాశం ఉంటుంది. అంటే ఇక్కడ ఏంటంటే కొన్ని గ్రహాలు ఇబ్బందులు, కొన్ని గ్రహాలు ఈ స్థానాల్లో ఉండటం ద్వారా కొన్ని అనుకూలమైనటువంటి పరిస్థితులు కలుగుతాయనేది శాస్త్ర సమ్మితమైనటువంటిది, అది మా యొక్క కల్పన కాదు. అయితే ఇక్కడ నాలుగు గ్రహాలు కలిసి ఉంటాయి. ఒక గ్రహం చూస్తోంది పాపగ్రహం, ఒక గ్రహం శుభగ్రహం చూస్తోంది. మల్టిపుల్గా ఎన్నో అర్థం కానటువంటి సిచ్యువేషన్స్ మరి గ్రహాలు కలుగజేస్తే అవి శాస్త్రము ఇచ్చినా కూడా మన నిత్య జీవితంలో మనం పుట్టిన సమయంలో ఉన్నటువంటి జాతకానుసారము ఏ గ్రహాలు ఏ ఏ నక్షత్రాల్లో ఉన్నాయో, ఏ దశలు అంతర్దశలు జరుగుతున్నాయో, అవి శుభాలు జరుగుతున్నాయా అశుభాలు జరుగుతున్నాయో మనకు తెలియదు. అవే ఇక్కడ మనకి ఏ ఏ స్థానాల్లో ఉండి ఏ ఏ నక్షత్రాల్లో ఉంటే వాటికి వీటికి లింక్ చేస్తేనే మనకి ఏం జరుగుతుందో మనకి తెలుస్తుంది. ఇది ఒకటి గుర్తుంచుకోవాలి వీక్షించేవాళ్ళు. కాబట్టి చెప్పినవన్నీ కూడా నా యొక్క వృషభ రాశికే జరుగుతాయి, నాకు ప్రమాదాలు జరుగుతాయి, ఆరోగ్యం పాడైపోతుంది అని భావన తీసేసేయండి. ఈ విధంగా ఉన్నందుకు శాస్త్రంలో మన ఋషులు ఇట్లా ఇచ్చారు, ఇట్లా జరగచ్చు. కొన్ని కోట్ల మంది ఉంటారు, అందరికీ ఒకటే జరగదు. ఎవరి జీవితం వారికి ఉంటుంది, ఎవరి జాతకం వారికి ఉంటుంది. కాబట్టి జాతకం చూపించుకోవడం ద్వారా మాత్రమే మనకి అసలు విషయం, కొంతమందికి ఉద్యోగము, కొంతమందికి వివాహము, కొంతమందికి సంతానము, మల్టిపుల్గా ఎన్నో రకాలైనటువంటి విషయాల ఎందు ఇబ్బందులు, ఈవెంట్స్ జరగక ఇబ్బందులు పడుతూ ఉంటారు. అది ఓన్లీ జాతకం మాత్రమే అవుతుందా లేదా తెలియచేస్తుంది. ఎప్పుడు ఆ గ్రహాలు అనుకూలించి గోచారంలో అనుకూలంగా ట్రాన్సిస్ట్ ఉంటేనే జరుగుతుంది. ఇట్లా మల్టిపుల్గా ఉంటాయి కాబట్టి అది ఒక్క జ్యోతిష్కుడికే తెలుస్తుంది. కాబట్టి జాతక చక్ర విశ్లేషణ ద్వారా మాత్రమే ఈవెంట్స్ని తెలుసుకోవటం ఉత్తమం, పరమోత్తమం. ఈ యొక్క నామఫలాలు లేకపోతే రాశి ఫలాలు ఇవి కొంతవరకు మీకు ఓదార్పుని, కాస్త లేవలేనటువంటి వాడిని లేచి నాలుగు అడుగులు వేసే శక్తిని మాత్రమే ఇస్తే కానీ డెస్టినేషన్ రీచ్ అయ్యేటటువంటి పరిస్థితి రాశి ఫలాలు ఇవ్వటం అనేది చాలా వరకు అరుదు. ఇది ప్రపంచానికి సంబంధించినటువంటిది మాత్రమే గ్రహస్థితి సూచిస్తుంది. కాబట్టి మరి ఈ విధంగా గోచారంలో మీకు అష్టమంలో ఈ నెలాఖరు నుంచి కూడా నాలుగు గ్రహాలు ఉండటం ద్వారా మల్టిపుల్గా మీరు ఊహించలేనటువంటి అకస్మాత్తుగా కొన్ని వస్తే, అకస్మాత్తుగా గవర్నమెంట్ నుంచి కొన్ని షా కొన్ని ప్రమాదాలు, కొన్ని మృత్యు గండాలు, అట్లాగే కొన్ని అగ్ని ప్రమాదాలు కావచ్చు, కొన్ని శస్త్రచికిత్సలు కావచ్చు, ఇట్లా ఎన్నో రకాల కొన్ని ఒక్కోసారి బుద్ధి సరిగ్గా పనిచేయక వ్యాపారంలో నష్టం కావచ్చు, అట్లాగే భార్యాభర్తల మధ్య ధనపరమైనటువంటి సమస్యలు కావచ్చు, ద్వితీయ వివాహానికి దారితీయచ్చు, ద్వితీయ వివాహం చేసుకున్నామన్న దగ్గరగా వెళ్ళినటువంటి వాళ్ళకి ఎన్నో పరాభవాలు కలగచ్చు. ఇట్లా మల్టిపుల్గా ఉంటాయి. కాబట్టి ఒకటే చేయండి. వృషభ రాశి వారికి ఇప్పుడు దైవానుగ్రహం బుధ, గురుడు, శని, రాహువు బలంగా ఉన్నారు. కానీ మిగతా గ్రహాలు అనుకూలంగా లేవు. కాబట్టి రవి, కుజ మరియు కేతువు ఈ గ్రహాలకి తప్పకుండా మీరు సుబ్రహ్మణ్యాష్టకం చేసుకోండి, ఆదిత్య హృదయం చదవండి. ముఖ్యంగా ఈ మూడు గ్రహాలకి మాత్రము తప్పకుండా దానం ఇవ్వటము, గోవుకి అవి నానబెట్టి తినిపించటము, మిక్సీ చేసి పొడి వేసి తినిపించడము చెయ్యండి. ఈ నెల రోజులు మిమ్మల్ని మీరు కాపాడుకోండి, ఆరోగ్యం మీద శ్రద్ధ పెట్టండి. వాహనాల మీద వెళ్ళేటప్పుడు, అవతల వ్యక్తులతో మాట్లాడేటప్పుడు భార్యాభర్తల మధ్య కోప కోపావేశాలు లేకుండా జాగ్రత్త పడండి వృషభ రాశి వారు. ఓం నమో నారాయణాయ నమః.